హలో ఫ్రెండ్స్, ఏమిటి అందరూ అనుకుంటున్నారు కదా చంద్రుని చూపిస్తానంటూ ఏమిటి ఈవిడ సూర్యుని చూపిస్తుందని. అదేం కాదండి. సాయంత్రం పూట సూర్యుడు తన ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఎంత అందంగా ఉంటారో చూడండి. కమలాయి పండు కలర్లో, పసుపు కలర్లో ఎంత అందంగా ఉంటారో. అయితే మబ్బు కూడా ఆరెంజ్ కలర్లో ఎంత అందంగా కనబడుతుందో. ఆ మబ్బుల్లో నుంచి పక్షులు వెళ్ళిపోతున్నాయా అనిపిస్తుంది. ఇవి జూమ్ చేసి తీసానండి. చాలా అందంగా ఉంది కదా ప్రకృతి, ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఆ పక్షులకి ఆకాశం ఎంత దూరంగా ఉంటుందో, కానీ అవి కూడా సాయంత్రం అయిపోయింది, ఇంకా చల్లదనం వచ్చేస్తుంది, మనం మన ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఆనందంగా అవి వాటి ఇంటికి వెళ్ళిపోతున్నాయి. మబ్బుని తాకుతూ వెళ్ళిపోతున్నాయా అన్నట్టు అనిపిస్తుంది. ఎంతో చూడముచ్చటగా ఉంది కదండి. ఇక మేము ఫ్లైట్ ఎక్కాము. ఫ్లైట్ ఎక్కిన తర్వాత పగలు ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. రాత్రికి రాత్రే, పగలకు పగలే. మబ్బుల్లో నుంచి చూడండి చక్కగా ఫ్లైట్ వెళ్ళిపోతూ ఉంటుంటే టక్ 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 అని శబ్దం వస్తూ ఉంటుంది. మబ్బులు ఆ రెక్కలకి తగిలి అమ్మో ఏదో అయిపోద్దేమో అన్నంత భయంగా కూడా అనిపిస్తుందండి. అదొక రకమైన మబ్బు కెరటాలు మన ఫ్లైట్ దానికి తగులుతూ ఉన్నప్పుడు వేరే సౌండ్ వస్తూ ఉంటుందండి. అసలు ఇలాంటివి ఎంత అందంగా ఉంటాయండి. అవన్నీ వాటన్నిటిని పట్టేసుకోవాలి, అలాంటి చీర ఉంటే బాగుండు, అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. మైండ్ ఫ్రెష్. ఇంకా ఎక్కడికైనా వెళ్ళామా, ఏదన్నా ఎక్కి మనం ఆనందంగా ఎక్కడికైనా వెళ్తున్నామా, మైండ్ని అంతా చక్కగా ఫ్రెష్ చేసుకొని అన్నీ మర్చిపోయి చక్కగా ఆనందంగా ప్రయాణం చేయండి, ఎంత బాగుంటుందో. ఇక ఇదిగోండి సూర్యుడిని, చంద్రుడిని చూసారా ఎంత అందంగా ఉన్నారో చంద్రుడు. ఫ్లైట్ వెళ్ళిపోతూ ఉండటం వలన కొద్దిగా కదులుతూ కనబడుతుంది, కానీ నేను చాలా వరకు దగ్గరగానే తీసానండి. జూమ్ చేసి తీసుకోండి, ఐఫోన్లో ఎంత బాగా వస్తుందో చూసారా. ఇది చంద్రుడు ఎంత క్లియర్గా కనబడుతున్నారో చూడండి. దయచేసి ఫ్లైట్లో ప్రయాణం, రాత్రులు ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలాంటి వీడియోలు మీరు జూమ్ చేసుకొని తీసుకోండి. మనకి ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే, చుట్టూరా ఏ గ్రహాలు కూడా ఉన్నాయండి. ఒక్కొక్కసారేమో చంద్రుడు చుట్టూరా ఇంద్రధనుసు కలర్లో ఎంత బాగుందో, పసుపు, ఆకుపచ్చ, పాలపిట్ట కలరు, పింక్ కలర్లో ఈ చంద్రుడు ఎంత బాగున్నారు. ఒక్కొక్క చోట మళ్ళీ చంద్రుడు అలా వెళ్ళిపోతూ ఉంటే వైట్గా, మళ్ళీ లోపలంతా భూమి ఎలా కనపడుతుందో. అంతేకాకుండా చంద్రుడి దగ్గరగా గ్రీన్ కలర్లో, ఆకుపచ్చ కలర్లో చూడండి ఏదో గ్రహం వస్తుంది. మళ్ళీ ఎడం చేతి చూడండి తెల్లగా రౌండ్గా ఏయో గ్రహాలు, పింక్ కలర్లో గ్రహాలు. నిజంగా కన్నులు విందుగా చూడటానికి ఎంత ఆనందంగా ఉందో. దయచేసి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు రాత్రిపూట నిద్ర ఒకటే కాదండి, ప్రకృతి అందాలను ఆస్వాదిస్తే మనకి మైండ్ ఫ్రెష్గా ఉండి మరింత బాగా నిద్ర వస్తుంది. నా వీడియోని చూసిన వారు ప్రతి వారు దయచేసి ఫ్లైట్ ఎక్కితే గనక సాయంత్రం పూట సూర్యుడు తన ఇంటికి వెళ్ళిపో.